తండ్రి అయినటువంటి దేవుడు మనకి ఇచ్చినటువంటి గొప్ప అవకాశాన్ని బట్టి తండ్రి అయిన దేవునికి మొట్టమొదటిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. చేరువేసినటువంటి సహోదరులకు సహోదరులకు కూడా నా యొక్క వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినాన కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. అది అప్పుడైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక ఏడవ అధ్యాయం ఆరో వచనాన్ని బట్టి మనం కాసేపు ధ్యానిద్దామండి వాక్యాన్ని. అక్కడ ఏమని రాయబడి ఉందంటే, ఆయనను దీనులను ఆదరించు దేవుడు తీతు రాక వలన మమ్మును ఆదరించెను అన్న విషయాన్ని మనకు తెలియజేయటం జరుగుతుంది. పౌలు దేవుడు దీనులను ఆదరిస్తాడు అని, అలాగే తీతు రాక వలన మమ్మల్ని కూడా దేవుడు ఆదరించాడు అనే విషయాన్ని పౌలు అక్కడ తెలియజేయటం జరిగింది. అయితే ఈ దీనులు అంటే ఎవరు అని చూసినట్లయితే, దీనులు అంటే పేదవాళ్ళు అని, దీనులు అంటే ఏమీ లేనివారు అని, దీనులు అంటే తృణీకరింపబడేవారని, ఇలాగా దీనత్వం దీనుల గురించి తెలియజేయవచ్చును. ఇటువంటి ఈ దీనులు దీనత్వాన్ని కలిగి ఉంటారు. ఎలాగ దీనత్వాన్ని కలిగి ఉంటారంటే వారు సాత్వికులై ఉంటారు, వినయం కలిగి ఉంటారు, న్యాయ విధులను అనుసరించేవారై ఉంటారు. అలాగే ఆత్మ విషయమే దీనత్వం కలిగి ఉంటారు, నేర్చుకునే వారై ఉంటారు, అలాగే ఆజ్ఞను అనుసరించి వారై ఉంటారు. ఇటువంటి వారు దీనులని తెలియజేయబడింది, దీనత్వం కలిగి ఉన్న వారని తెలియజేయబడింది. మత్తయి రాసిన సువార్త ఐదవ అధ్యాయం మూడవ వచనంలో ఈ మాట తెలియజేయబడింది. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. కాబట్టి పరలోక రాజ్యాన్ని చేరాలంటే ముఖ్యంగా మనకు కావాల్సింది ఏంటంటే దీనులను ఆదరించేటటువంటి దేవుడు ఎటువంటి వాడు, అటువంటి గుణలక్షణాలు కూడా మనము కలిగి ఉండాలని దేవుని యొక్క ఆలోచన ఉంది. అయితే దేవుడు దీనత్వం కలిగినటువంటి వాడు. ఉదాహరణకు సారెపతు విధవరాలు అనేటువంటి ఒక స్త్రీ ఉంది. మొదటి రాజులు పదిహేడవ అధ్యాయం పదవ వచనం నుంచి పదహారవ వచనం వరకు చూస్తే ఆ యొక్క విషయాలు మనకు తెలియజేస్తూ ఉన్నారు. మొదటి రాజులు పదిహేడవ అధ్యాయం మొదటి రాజులు పదిహేడవ అధ్యాయం పదవ వచనం నుంచి మనం చూసినట్లయితే, పదవ వచనం నుంచి పదహారవ వచనం వరకు చూస్తే, అందుకతడు లేచి సారేపతునకు పోయి పట్టణపు గవిని యొద్దకు రాగా ఒక విధవరాలు అచ్చట కట్టెలు ఏరుచుండుట చూచి ఆమెను పిలిచి, త్రాగుటకై పాత్రలో కొంచెము నీళ్లు నాకు తీసుకురమ్మని వేడుకొనెను. ఆమె నీళ్లు తేబోవుచుండగా అప్పుడు ఆమెను మరలా పిలిచి, నాకు ఒక రొట్టె ముక్కను నీ చేతితో తీసుకుని రమ్మని చెప్పెను. అందుకామె, నీ దేవుడైన యెహోవా జీవముతోడు తొట్టెలో పట్టెడు పిండియు బుడ్డిలో కొంచెం నూనెయు నా యొద్దనున్నవే గాని అప్పమొకటైనా లేదు. మేము చావక ముందు నేను ఇంటికి పోయి వాటిని నాకును నా బిడ్డకును సిద్ధము చేసుకొనవలెనని కొన్ని పుల్లలు ఏరుటకై వచ్చితినెను. అప్పుడు ఏలీయా ఆమెతో ఇట్లనెను, భయపడవద్దు, పోయి నీవు నీవు చెప్పినట్టు చేయుము. అయితే అందులో నాకొక చిన్న అప్పము మొదట వేసి చేసి నా యొద్దకు తీసుకుని రమ్ము. తరువాత నీకును నీ బిడ్డకును అప్పములు చేసుకొనుము. భూమి మీద యెహోవా వర్షము కురిపించే వరకు ఆ తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్డిలో నూనె ఆరిపోదని ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా సెలవిచ్చుచున్నాడు అనెను. అంతటా ఆమె వెళ్ళి ఏలియా చెప్పిన మాట చొప్పున చేయగా అతడు ఆమెయు ఆమె ఇంటి వారును అనేక దినములు భోజనము చేయుచు వచ్చిరి. ఈ విషయంలో మనం చూసినట్లయితే సారేపతు విధవరాలు, స్త్రీ విధవరాలు, ఆమె కట్టెలు పిల్లలు తినడానికి కూడా ఏమీ లేదు. అసలు ఒకరోజే తినడానికి సిద్ధంగా ఒక్కరోజే ఉంది తినటానికి, తనకు తన బిడ్డకు మాత్రమే. అయితే ఏలియా అంటున్నారు, నువ్వు వెళ్ళు, నేను చెప్పినట్టు చెయ్యి అని చెప్పేటప్పుడు ఏలియా అలాగే చెప్పేటప్పుడు సారేపతు స్త్రీ ఆ విధంగా చేసేటప్పుడు దేవుడు ఎలా సహాయం చేయడంటే, వారి తిండికి మాత్రమే కాకుండా వీళ్ళు కొంత కొంతకాలం అక్కడ ఏముందంటే, భూమి మీద యెహోవా వర్షము కురిపించే వరకు ఆ తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్డిలో నూనె ఆరిపోదని ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చి ఉన్నాడు అనెను. అంతటా ఆమె వెళ్ళి ఏలియా చెప్పిన మాట చొప్పున చేయగా అతడును ఆమెయు ఆమె ఇంటి వారును అనేక దినములు భోజనము చేయుచు వచ్చిరి. ఇది ఒక అద్భుతమైన విషయం. దేవుడు దీనులను ఆదరించేవాడు అన్న విషయాన్ని తెలిసినట్లయితే ఇది ఒక ఉదాహరణగా మనం తెలుసుకోవచ్చును. అలాగే యోహాను రాసినటువంటి సువార్త ఐదవ అధ్యాయం రెండవ వచనం నుంచి తొమ్మిదవ వచనం చూస్తే, అలాగే దేవుడు దీనత్వం కలిగినటువంటి వాడని నేర్చుకున్నాం. యేసుక్రీస్తు కూడా దీనత్వం గలవాడుగా మనకు కనబడుతూ ఉంటాడు. మత్తయి రాసినటువంటి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు చూస్తే యేసు ప్రభు కూడా దీనత్వం కలిగినటువంటి వాడుగా మనం తెలుసుకోవచ్చును. మత్తయి రాసినటువంటి సువార్త పదకొండవ అధ్యాయం పదకొండవ అధ్యాయం ఇరవై తొమ్మిది వచనం ముప్పై వచనం.
నేను సాత్వి నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు
నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను, మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొని అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. అండి. కాబట్టి యేసు ప్రభువు సాత్వికుడు, దీన మనస్సు గలవాడు. యేసు ప్రభు దగ్గర మనకు మనకు మాదిరి యేసు ప్రభు. యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి మనం దీనత్వం అనేది నేర్చుకోవచ్చు. ఆయన బేతెస్ద కోనేరు దగ్గర ఒక వ్యాధిగ్రస్తుని బాగు చేసినటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉంటాం. యోహాను రాసినటువంటి సువార్త ఐదవ అధ్యాయం యోహాను రాసినటువంటి సువార్త ఐదవ అధ్యాయం రెండు నుంచి తొమ్మిది వరకు చూస్తే, రెండవ వచనం నుంచి తొమ్మిదవ వచనం వరకు.
యేసు నీవు లేచి నీ పరిపెత్తుకొని నడువమని వానితో చెప్పగా వెంటనే వాడు స్వస్థత నొంది తన పరిపెత్తుకొని నడిచెను. ఆ దినము విశ్రాంతి దినము కనుక యూదులు, ఇది విశ్రాంతి దినము కదా, నీవు పరిపెత్తుకొని పరిపెత్తుకొన తగదే అని స్వస్థత పొందిన వారితో చెప్పిరి. అందుకు వాడు, నన్ను స్వస్థపరిచిన వాడు నీ పరిపెత్తుకొని నడువమని నాతో చెప్పెననెను.
బ్రదరు, మీరు చదువుతున్నది అదేనా? యోహాను సువార్త ఐదవ అధ్యాయం రెండవ వచనం నుంచి తొమ్మిదవ వచనం వరకు.
రెండు
బేతెస్ద దగ్గర వ్యాధిగ్రస్తుని బాగు చేశారు.
యెరూషలేము యోహాను సువార్త ఐదవ అధ్యాయం రెండవ వచనం.
రెండవ వచనం.
యెరూషలేములో గొర్రెల ద్వారం దగ్గర హెబ్రీ భాషలో బెతెస్దా అనబడిన ఒక కోనేరు కలదు. దానికి ఐదు మంటపములు కలవు. ఆయా సమయములకు దేవదూత కోనేటిలో దిగి నీళ్లు కదిలించుట ఆ, కదిలించుట కలదు. నీరు కదిలింపబడిన పిమ్మట మొదట ఎవడు దిగు దిగునో వాడు ఎట్టి వ్యాధి గలవాడైనను బాగుపడును. గనుక ఆ మంటపములలో రోగులు, గుడ్డివారు, కుంటివారు, ఊచ చేతులు గలవారు గుంపులు పడి ఉండిరి. అక్కడ ముప్పై ఎనిమిది ఏండ్ల నుండి వ్యాధి గల ఒక మనుషుడు ఉండెను. యేసు వాడు పడి ఉండుట చూసి వాడు అప్పటికి బహుకాలం నుండి ఆ స్థితిలోనే ఉన్నాడని ఎరిగి స్వస్థపడగోరుచున్నావా అని వాడిని అడుగుగా, ఆ రోగి, అయ్యా, నీళ్లు కదలింపబడినప్పుడు నన్ను కోనేట్లోనికి దించుటకు నాకు ఎవడునూ లేడు గనుక నేను వచ్చు అంతలో మరి ఒకడు నాకంటే ముందుగా దిగునని ఆయనతో ఉత్తరమిచ్చాను. యేసు, నీవు లేచి నీ పరుపెత్తుకొని నడువమని వానితో చెప్పగా వెంటనే వాడు స్వస్థత పొంది తన పరుపెత్తుకొని నడిచాను.
చూడండి, అంటే ఇక్కడ యేసు ప్రభు కూడాను దీనత్వం చూపించారు. ఒక రోగి ఎడల ఒక అంటే ఎన్ని సంవత్సరాల నుంచి అండి అక్కడ ఆ కోనేరు దగ్గర ఎన్ని సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నారు ఆయన? ముప్ప ముప్పది ఎనిమిది ఏండ్ల నుండి వ్యాధి గల యొక్క మనుషుడు ఉండెను. అంటే ముప్పది ఎనిమిది ఏండ్ల నుండి వ్యాధి గల మనుషుడు ఉన్నారు. ఆయన నడవడానికి లేదు పరిస్థితి, ఎవరు తీసుకెళ్ళడానికి లేదు, దీనుడిగా ఉన్నాడు. అటువంటి ఆయన ఎడల యేసు ప్రభు దీనత్వాన్ని చూపించి ఆయనకు స్వస్థపరిచినట్టు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి యేసు ప్రభు దీనత్వం కలిగినటువంటి వాడు. అలాగనే అనేక మందిని ఆదరించబడ్డారు, అనేక మంది ఆదరించబడి యేసు ప్రభు వారు తను చూపినటువంటి ఆ యొక్క ప్రేమలో అయితేనేమి, యేసు ప్రభు చూపించినటువంటి ఆ దీనత్వంలోనైతేనేమి అనేక మంది ఆదరించబడ్డారు అన్న విషయాన్ని చూ చూడగలం. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఐదు ఆరు వచనాలు.
పేతురు రాసిన మొదటి పత్రిక.
ఐదవ అధ్యాయం ఐదు ఆరు వచనాలు బ్రదర్.
చిన్నలారా, మీరు పెద్దలకు అదేనా లోబడి ఉండుడి.
అదేనండి.
మీ అందరూ ఎదుటివాని ఎడల దీన మనసు అను వస్త్రం ధరించుకొని మిమ్మును అలంకరించుకొనుడి. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును.
చూడండి, ఇది దీనులకు కృప అనుగ్రహించెను.
అనుగ్రహించును.
కాబట్టి దీనత్వం కలిగి ఉంటే దేవుని యొక్క కృప ఉంటుంది. అనేక మందిని ఆ దీనులను యేసు ప్రభు వారు ఆదరించినట్టు, దేవుడు ఆదరించినట్టు మనం చూస్తూ ఉంటాం. అలాగే లూకా రాసినటువంటి సువార్త ఐదవ అధ్యాయం పన్నెండు నుంచి ఐదవ అధ్యాయం పన్నెండు నుంచి పదహారు ఒకసారి చూడండి. ఐదవ అధ్యాయం తీయండి బ్రదర్.
కుష్ఠరోగి. ఆయన యొక్క పన్నెండవ వచనం.
వచనం చెప్పండి. పన్నెండవ వచనం.
ఆయన ఒక పట్టణంలో ఉన్నప్పుడు ఇదిగో కుష్ఠరోగముతో నిండిన ఒక మనుషుడు ఉండెను. వాడు యేసును చూసి సాగిలపడి, ప్రభువా, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవని ఆయనను వేడుకొనెను.
అంతే.
అప్పుడు ఆయన చేయి చాపి వానిని ముట్టి, నాకు ఇష్టమే, నీవు శుద్ధుడువు కమ్మని అనగానే కుష్ఠరోగం వాడిని విడిచెను. అప్పుడు ఆయన, నీవు ఎవరితోనూ చెప్పక వెళ్ళి వారికి సాక్షార్థమై నీ దేహమును యాజకునికి కనపరుచుకొని నీవు శుద్ధుడు అయినందుకు మోషే నియమించినట్టు కానుకలను సమర్పించమని ఆజ్ఞాపించాను.
చూడండి బ్రదర్, అంటే ఇక్కడ చూసినట్లయితే కుష్ఠరోగిని ఎటువంటి దిక్కు లేనటువంటి వారిని యేసుప్రభు వారు స్వస్థత కలుగు చేశారు అన్న విషయాన్ని మనకు ఇక్కడ మనకు అర్థమవుతుంది. కాబట్టి యేసుప్రభు వారు దీనత్వం కలిగినటువంటి వారు, అనేకులు దీనుల ఆయన దీనత్వాన్ని కనపరిచారు అన్న విషయాన్ని మనకు అర్థమవుతూ ఉంది. అలాగే ఇంకా చూసినట్లయితే అనేకులు అనేక మంది ఆదరించబడ్డారు. ఏడవ అధ్యాయం లూకా రాసిన సువార్త ఏడవ అధ్యాయం పదకొండవ వచనం నుంచి పదిహేడవ వచనం వరకు.
లూకా ఏడు పదకొండా.
ఏడు పదకొండు నుంచి పదిహేడు వరకు.
వెంటనే ఆయన నాయీనను ఒక ఊరికి వెళ్ళుచుండగా ఆయన శిష్యులను బహు జనసమూహమును ఆయనతో కూడా వెళ్ళుచుండిరి. ఆయన ఆ ఊరి గవిని యొద్దకు వచ్చినప్పుడు చనిపోయిన ఒకడు వెలుపలికి మోసుకొని పోబడుచుండెను. అతని తల్లికి అతడు ఒకడే కుమారుడు, ఆమె విధవరాలు. ఆ ఊరి జనులు అనేకులు ఆమెతో కూడా ఉండిరి. ప్రభు ఆమెను చూసి ఆమె యందు కనికరపడి ఏడవద్దని ఆమెతో చెప్పి దగ్గరకు వచ్చి పాడిని ముట్టగా మోయిచున్నవారు నిలిచిరి. ఆయన ఆయన చిన్నవాడా లేమని నీతో చెప్పుచున్నాను అనగా ఆ చనిపోయిన వాడు లేచి కూర్చుండి మాట్లాడసాగాను. ఆయన అతనిని అతని తల్లికి అప్పగించెను.
Thanks. ఇందులో మనం చూసినట్లయితే చనిపోయినటువంటి వ్యక్తిని బ్రతికించడం అన్నది మనం చూస్తూ ఉన్నాం. తల్లికి ఒకే ఒక్క కుమారుడు, ఇంకెవరూ లేరు. అయితే ఆ కుమారుడు చనిపోతాడు. కుమారుడు చనిపోయేటప్పుడు ఆ యొక్క విషయంలో దీనత్వాన్ని ఆ యేసుప్రభు వారు వారి ఎడల కనపరిచారు. అటువంటి ఎవరూ లేనటువంటి వారి ఎడల దీనత్వాన్ని చూపించాడు అనే విషయాన్ని మనకు అర్థమవుతూ ఉంది. ఈ విధంగా దేవుడు ఆదరించు దేవుడు, దేవుడు దీనులను ఆదరించేవాడు. అలాగే యేసుప్రభు కూడా దీనత్వం కలిగినటువంటి వాడు. అనేక మంది ఆదరించబడ్డారు యేసుప్రభు వారు. అయితే దీనులై ఉండాలని దేవుని యొక్క మూడవ విషయం ఏంటంటే దీనులై ఉండాలి. మనం దేవుడు దీనత్వం కలిగి ఉన్నాడు, యేసుప్రభు వారు దీనత్వం కలిగి ఉన్నారు, మనం కూడా దీనులై ఉండాలని చెప్పేసి దేవుని యొక్క లేఖనాలు బోధింపబడుతూ ఉన్నాయి. మనం దేవుని దే దేవుణ్ణి తెలుసుకోవడం ఏంటంటే దీనులను దరిద్రులకు న్యాయం తీర్చును తీర్చుట, దీనులకు దరిద్రులకు న్యాయం తీర్చడం. యిర్మీయా గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం పదహారవ వచనం.
ఇర్మియా ఇరవై రెండు పదహారు.
ఇర్మియా
అవునండి బ్రదర్, ఇరవై రెండు పదహారు.
అతడు దీనులకును దరిద్రులకును న్యాయం తీర్చుచు సుఖముగా బ్రతికెను.
అంతే అండి,
ఇలాగున చేయి ఇలాగున చేయుటే నన్ను తెలుసుకొనుట కదా కాదా?
అది
ఇదే యెహోవా వాక్కు.
అదండి. అంటే దీనులకు దరిద్రులకు న్యాయం తీర్చడం అనేది దేవుడు, అది దేవుడు చెప్పినటువంటి విషయం, దేవుని యొక్క ఆజ్ఞ. ఆ ఆజ్ఞను అనుసరి ఎప్పుడైతే ఆ న్యాయ విధులను అనుసరిస్తామో, ఎప్పుడైతే వాటి ప్రకారం మనం బ్రతుకుతామో అప్పుడు దీనత్వం అంటే ఏంటో, దీనులను ఆదరించడం అంటే ఏంటో, దీనుల ఎడల న్యాయ న్యాయం తీర్చడం అంటే ఏంటో అన్నది మనకు అర్థమవుతూ ఉంటుంది. అలాగే దీనులైనటువంటి వారు ధన్యులుగా ఉంటారు, వారి పరలోక రాజ్యం అన్న విషయాన్ని మనకు అర్థమవుతుంది. దీనిలో ఉండాలి అంటే, ఎందుకంటే దేవుని వాక్యం ఎందుకు బోధిస్తుంటే దీనులైనటువంటి వారు వారు పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకుంటారు అనే విషయాన్ని మనకు అర్థమవుతూ ఉంటుంది మత్తయి రాసిన సువార్త ఐదవ అధ్యాయం మూడవ వచనంలో.
స్వతంత్రం
అలాగే ఉదాహరణకు సుంకరి దీనత్వం కలిగినటువంటి ప్రార్థన చేశారు, దీనత్వం కలిగినటువంటి ప్రార్థన చేశారు. లూకా రాసినటువంటి సువార్త పద్దెనిమిదవ అధ్యాయం తొమ్మిది పద్నాలుగు వచనాలు.
తామే నీతిమంతులమని తమ్ము నమ్ముకొని ఇతరులను తృణీకరించుచు కొందరితో ఆయన ఈ ఉపమానం చెప్పెను. ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుషులు దేవాలయమునకు వెళ్ళిరి. వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి. పరిసయ్యుడు నిలవబడి, దేవా, నేను చోరులను చోరులను అన్యాయస్తులను వ్యభిచారులనైన ఇతర మనుషుల వలనైనను ఈ సుంకరి వలనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. వారమునకు రెండు మార్లు ఉపవాసం చేయుచు నా సంపాదన అంతట్లో పదో వంతు చెల్లించున్నానని తన తనలో తాను ప్రార్థించుచుండెను. అయితే సుంకరి దూరముగా నిల్చుండి ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యం చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణించుమని పలికెను. అతని కం అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళెనని మీతో చెప్పుచున్నాను.
Thank you brother.
తను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడుననియు, తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడుననియు చెప్పెను.
చాలండి. అంటే సుంకరి దీనత్వం కలిగి ప్రార్థన చేసినట్టు మనం చూస్తూ ఉంటాము. ఎందుకంటే మనం దీనిలో ఉంటే, దీనత్వాన్ని కలిగి ప్రార్థన చేస్తే దేవుడు ఆ ప్రార్థనని అంగీకరిస్తాడు అన్న విషయాన్ని మనకు అర్థమవుతూ ఉంది. అలాగే మనకు అనేకమైనటువంటి మన జీవితంలో అనేకమైన సంఘటనలు జరుగుతూ ఉంటాయి. మనకు మనం తగ్గించుకొని దేవునికి ప్రార్థన చేయవలసినటువంటి అవసరం మనకు ఉంది. కాబట్టి తగ్గించుకొని ప్రార్థన అనేది దేవునికి విరిగి నలిగినటువంటి హృదయము దేవునికి అవసరమై ఉన్నదన్న విషయాన్ని మనకు తెలియజేస్తూ ఉంది. అలాగే బిడ్డల వలె, చిన్న బిడ్డల వాటిదే దేవుని యొక్క రాజ్యం. చిన్న బిడ్డల వలె తగ్గించుకుంటే వారిదే దేవుని రాజ్యం. పద్దెనిమిదవ అధ్యాయం మత్తయి రాసిన సువార్త పద్దెనిమిదవ అధ్యాయం ఒకటి నుంచి నాలుగు వరకు బ్రదరు.
ఆ కాలమున శిష్యులు యేసునొద్దకు వచ్చి పరలోక రాజ్యంలో ఎవడు గొప్పవాడని అడుగగా, ఆయన ఒక చిన్న బిడ్డను తన యొద్దకు పిలిచి వారి మధ్యన నిలువబెట్టి ఇట్లనెను, మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే గాని పరలోక రాజ్యంలో ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
చాలండి. అంటే బిడ్డల వంటి స్వభావం, తగ్గించుకునే స్వభావం, ఎటువంటి అరమరకలు లేనటువంటి స్వభావం, నిర్మలమైనటువంటి మనసు కలిగినటువంటి స్వభావం ఎప్పుడైతే మనం చిన్న బిడ్డల లాంటి స్వభావం కలిగి ఉంటామో అప్పుడే పరలోక రాజ్యంలో స్థానం ఉంటుందని చెప్పేసి దేవుని యొక్క లేఖనం తెలియజేయబడుతూ ఉంది. కాబట్టి ఎంతవరకు మనం ఏం నేర్చుకున్నామంటే దీనులై ఉండాలని దేవుని యొక్క వాక్యం మనకు తెలియజేస్తూ ఉంది. అయితే దీనిలో ఉన్నటువంటి వాళ్ళు పొంది దీవెనలు ఏంటి? ఇప్పుడు దీనత్వం కలిగి ఉంటాం, దీనులైనటువంటి వాళ్ళు పొంది దీవెనలు ఏంటి అన్నది మనం ఆలోచిస్తే ఒకసారి యాకోబు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయం ఆరో వచనం బ్రదరు. యాకోబు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయం ఆరో వచనం.
కాదు గాని ఆయన ఎక్కువ కృపనిచ్చును. అందుచేత దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును అని లేఖనం చెప్పుచున్నది.
అది అయితే దీనత్వం కలిగి ఉంటే దేవుడు ఏమనుగ్రహిస్తాడండి మనకు? కృప అనుగ్రహిస్తాడు. కాబట్టి దీనత్వం కలిగి ఉండటం వల్ల దేవుని యొక్క కృప మన మీద వస్తుంది అన్న విషయాన్ని మనకు అర్థమవుతూ ఉంది. కాబట్టి దీన దీనత్వం కలిగి ఉండాలి, దీనులుగా ఉండాలి అన్నది దేవుడు చెప్తున్నటువంటి మా విషయం. ఇంకా మనం తెలియజేయడానికి కీర్తనల గ్రంథం ముప్పై నాలుగవ అధ్యాయం ఆరో వచనం, ముప్పై నాలుగవ కీర్తన ఆరో పదం, ముప్పై నాలుగు ఆరు.
ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నిటిలో నుండి అతన్ని రక్షించెను.
చాలండి చాలండి బ్రదర్. అంటే మనకు ఏదైనా శ్రమలు ఉండొచ్చు, మనకు ఏదైనా ఇబ్బందులు ఉండొచ్చు, మనకు ఏదైనా బాధలు ఉండొచ్చు, కానీ అటువంటి వాటి నుంచి మనల్ని తప్పించడానికంటే యెహోవాకు మనం దీనులుగా ఉన్నటువంటి మనము యెహోవాకు మొరపెడితే యెహోవా మనల్ని ఆదరిస్తాడు, యెహోవా మన ఎడల దయ చూపుతాడు, యెహోవా మన ఎడల కృపను చూపిస్తాడు. ఆయన కృప నిరంతరం మన మీద ఉంటుంది అన్న విషయాన్ని మనం కాబట్టి దీనులు పొందు దీవెనలు ఇంకా అనేకం ఉన్నాయి. ఏంటంటే కీర్తనలు ముప్పై ఏడు పదకొండు చదవండి బ్రదరు. ముప్పై ఏడవ కీర్తన పదకొండవ పదం.
దీనులు భూమిని స్వతంత్రించుకొందురు, బహుక్షేమము కలిగి సుఖించెదరు.
చాలండి. అది దీనిలో ఏం చేస్తారండి? దీనికి వచ్చే ప్రయోజనం ఏంటండి? భూమిని స్వతంత్రించుకుంటారు. దీనత్వం కలిగినటువంటి వారు భూమిని స్వతంత్రించుకుంటారు అన్న విషయాన్ని మనకు అర్థమవుతూ ఉంది. కాబట్టి దీనత్వం కలిగి ఉండాలన్న విషయాన్ని మనం తెలుసుకుంటున్నాం. అలాగే కాబట్టి మనం ఏం చేయాలి? ఇప్పుడు దేవుడు దీనత్వం కలిగినటువంటి వాడు దీనత్వాన్ని చూపించాడు. యేసుప్రభు దీనత్వం కలిగినటువంటి వాడు దీనత్వాన్ని చూపించారు. అలాగే అనేక మంది దీనిలో ఉండాలని దేవుడి యొక్క వాక్యం చెప్పబడింది. మనం కూడా దీనులుగా ఉంటే అనేకమైనటువంటి దీవెనలు పొందుతాం అన్న విషయాన్ని మనకు అర్థమైంది. ఇప్పుడు దీవెనలు పొందినటువంటి వారు ముగింపు చివరిగా ఏం చేసుకుని నేర్చుకుంటున్నామంటే దీనులకు మనం సహాయం చేయాలి. మనం ఏం చేయాలండి? దీనులకు సహాయం చేయాలి. ద్వితీయోపదేశకాండం పదిహేనవ అధ్యాయం పదకొండవ వచనం. ద్వితీయోపదేశకాండం పదిహేనవ అధ్యాయం పదకొండవ వచనం.
బీదలు దేశంలో ఉండక మానరు. అందుచేత నేను నీ దేశంలో నున్న నీ సహోదరులకు దీనులకును బీదలకును ఆవశ్యముగా నీ చెయ్యి చాపవలనని నీకు ఆజ్ఞాపించుచున్నాను.
చాలండి. ఏం చేయాలండి? బీదలు ఉంటారు, అనేక మంది అవసరంలో ఉంటారు, కాబట్టి అనేక మంది శ్రమల్లో ఉంటారు. అటువంటి వారికి ఏం చేయాలి? మన చెయ్యి చాపాలి. అటువంటి దీనత్వం కలిగి ఉంటే మనం దీనుల ఎడల మనం దీనత్వం కలిగి ఆ యొక్క సహాయాన్ని చేస్తాం. మనం సహాయం చేయగలిగే అవకాశం మనకు దేవుడు ఇచ్చాడనమాట. ఇంకా ఏంటంటే దీనులు ఏంటంటే న్యాయాన్ని తీరుస్తారు. అదే కీర్తనల గ్రంథం ఎనభై రెండవ కీర్తన ఎనభై రెండవ కీర్తన మూడో పదం మూడో పదం కీర్తనలు ఎనభై రెండు మూడో పదం.
పేదలకును తల్లిదండ్రులు లేని వారికి న్యాయం తీర్చుడి, శ్రమగల వారికి దీనులకును న్యాయం తీర్చుడి.
పేదలకును తల్లిదండ్రులు లేని వారికి న్యాయం తీర్చుడు. అది అంటే న్యాయం తీర్చుడు. చూడండి బ్రదర్, అంటే ఎందుకంటే ఈ విషయాలు చదివిస్తున్నంటే మనం ఎక్కువగా దీనులకు సహాయం చేయాలి, న్యాయం తీర్చాలి. ఏ దీనిలో అని చెప్పేసి మనం హేళనగా ఉండకూడదు. దీనిలో అని చెప్పేసి మనం హేళన చేయకూడదు. మనం హేళన చేస్తే దేవుడు మనకు హేళన చేస్తాడు. కాబట్టి దీనిటువంటి మనం దీనులుగా ఉన్నటువంటి వారికి మనం దీనత్వం కలిగి వారికి న్యాయం తీర్చాలి అన్న విషయాన్ని, పక్షపాతం లేకుండా న్యాయాన్ని తీర్చాలన్న విషయాన్ని మనకు అర్థమవుతూ ఉంది. అలాగే దీనులతో పొత్తు చేయాలి. దీనత్వం కలిగినటువంటి మనం ఎవరితో పొత్తు చేయాలండి? దీనులతో పొత్తు చేయాలి. సామెతలు పదహారు పంతొమ్మిది అండి. సామెతలు పదహారు పంతొమ్మిది.
గర్విష్ఠులతో దోపుడు సొమ్ము పంచుకొనుట కంటే దీన మనసు కలిగి దీనులతో పొత్తు చేయుట మేలు.
అదండి, ఎవరితో పొత్తు చేయాలని చెప్పాడు దేవుడు? దీనులతో పొత్తు చేయడం మేలు. కాబట్టి అటువంటి దీనత్వాన్ని మనం కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడండి మన ఎడల. కాబట్టి మీరు సహోదరి సహోదరులారా, మనం దేవుడు ఆ దీనత్వం కలిగినటువంటి వాడు, యేసుప్రభు వారు దీనత్వం కలిగినటువంటి వారు. అలాగే అనేక మందిని యేసుప్రభు వారు ఆదరించారు, దీనత్వం చూపించారు. అలాగే దీనిలో ఉండాలని దేవుని యొక్క వాక్యం చెప్పబడుతూ ఉంది. దీనిలైనటువంటి వారు పొందే దీవెనలు ఎలాగుంటాయన్నది తెలియజేయబడింది. ఆ దీవెనలు పొందితే మనం కూడాను ఎల్లప్పుడూ దీనులకు సహాయం చేయాలి. మనం దీనుల ఎడల న్యాయం కలిగి ఉండాలి, అలాగే దీనులతో పొత్తు కలిగి ఉండాలన్న విషయాన్ని మనకు తెలియజేయబడుతుంది. ఈ విషయాన్ని గ్రహించుకొని మనం దీనులతో సహవాసం చేస్తూ మనం దీనత్వం కలిగి అనేకులకు ఆ యొక్క దీనత్వం అనే ఆ స్వభావాన్ని మనం కనపరిచినట్లయితే మనం పరలోక రాజ్యంలో స్థానాన్ని సంపాదిస్తామన్న విషయాన్ని మనకు అర్థమవుతుంది. ఇంతవరకు ఓపికతో ఉన్నటువంటి వారందరికీ కూడా సహోదరి సహోదరులకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. Thanks అండి.